సూర్యాపేట ఎమ్మెల్యే గారికి welcome sir. మీ ప్లేస్ ఏదైతే ఉందో ఆక్యుపై చేసుకోండి sir. So welcome sir. Thank you sir. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ 76వ గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సూర్యాపేట జిల్లాలో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి నాలుగు ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన పథకాలు: రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
గత మా సహచర మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడే ముందు అధ్యక్షుడిగా, సభాధ్యక్షుడిగా నాలుగు ముక్కలు నేను ముందే మాట్లాడడం మంచిదని చెప్పి, ఇక్కడ పెద్దలు కాబట్టి వారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడడం బాగోదు. ప్రజల తరఫున నేను కొన్ని విజ్ఞప్తులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. మంత్రిగా వారు హామీలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముందుగా ఈరోజు తప్పకుండా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే ప్రజలకు మాట ఇచ్చి ఇవి చేస్తాము అని చెప్పి దాని ద్వారా ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చిందో, ఆ ప్రభుత్వాలు తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం ప్రజల కొరకు పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఎప్పుడైనా మన దేశంలో ఉన్న మన ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రతి పార్టీ కూడా ఎన్నికలకు పోయే ముందు తప్పకుండా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చి తీరాలి. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఆ మేనిఫెస్టో ఆధారంగానే ప్రజలు ఓట్లు ఇస్తారు. ఏ పార్టీకి అయితే మెజారిటీ ఇచ్చి అధికారం ఇస్తారో తప్పకుండా అధికారంలోకి వచ్చిన పార్టీ ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. ప్రభుత్వంగా వాళ్ళ వెసులుబాటు చూసుకొని ఏది ముందు ఏది వెనక, ఎట్లా చేయాలి, దేని ప్రాధాన్యతనివ్వాలి, ప్రజల తక్షణ సమస్యలు ఏమున్నాయి, వీటిని పరిష్కరించడం ద్వారా ప్రజలకు కొంత ఊరటనివ్వచ్చు అనేది ఆలోచించుకోవడం అనేది ఆ ప్రభుత్వానికే అధికారం ఉంటుంది. తప్పకుండా ఆ పద్ధతిలోనే ఆయా ప్రభుత్వాలు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సరే, సంతోషం. ఇవాళ మనకి ఈ ప్రభుత్వం కూడా ఏర్పడిన ప్రభుత్వం ప్రజలకు మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చింది. దాంట్లో కొన్ని వారే సమయాన్ని పెట్టుకున్నారు, డిసెంబర్ 9వ తారీఖున కొన్ని చేస్తామని. కానీ కొత్తగా వచ్చిన 2 రోజులకే కాబట్టి చేయడానికి వీలు కాలేదు. అది చేయాలని చెప్పి ప్రతిపక్షంగా మేము కూడా ఏం డిమాండ్ చేయలేదు, తెల్లారి వరకే ఇచ్చి తీరాల్సిందే అని. తప్పకుండా ప్రభుత్వానికి కొంత వెసులుబాటు ఉండడం అవసరం అనేది మా నాయకుడు కేసీఆర్ గారు కూడా పూర్తిగా నమ్మి ఆచరించే వ్యక్తి కాబట్టి మాకు కూడా అదేవిధంగా చెప్పిండ్రు. ఈ ప్రభుత్వాన్ని పనిచేయనివ్వండి, 6 నెలలు సంవత్సరము కొంత కొత్త ప్రభుత్వం, వారు కూడా కొత్త ఉన్నారు, ప్రభుత్వం చేయడంలో వారికి అవకాశం ఇవ్వాలి, ప్రజలు కూడా ఆలోచిస్తారు, ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి ఆ పద్ధతుల్లోనే అవకాశం ఇవ్వాలని చెప్పేసి అని చెప్పి భావించి ప్రతిపక్షంగా మేము కూడా నిర్మాణాత్మకంగా ఉండాలని చెప్పి ఉన్నాం. 6 నెలలైంది సంవత్సరం కూడా మేము ఎక్కడ కూడా పార్టీగా ఇది చేయాల్సిందే అని చెప్పి మేము ఎప్పుడు ఇప్పటిదాకా పార్టీ కార్యక్రమాలు ఇచ్చి నిలదీసే ప్రయత్నం చేయలేదు. తప్పకుండా ప్రభుత్వానికి ఈ మాత్రం సమయం అవసరం ఊపిరి తీసుకోవడానికి. వారు ఇప్పుడు కొన్ని కార్యక్రమాల్ని ప్రారంభించిండ్రు, ప్రజలకు ఉపయోగపడే సంతోషం చేయాలి. ఇచ్చిన మాట ప్రకారం ఎవరెవరికైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నా, నేను ఆశిస్తా ఉన్నా. తప్పకుండా ఆ రకంగా జరగాలి. లబ్ధిదారులకు కూడా ఏదైతే మీరు అప్లికేషన్ పెట్టుకోమన్నారో అప్లికేషన్ పెట్టుకున్న దాంట్లో తప్పకుండా అర్హులు ఎవరు అని చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంటుంది. అనర్హులకు ప్రజల సొమ్మును ఇవ్వడానికి వీల్లేదు, అది కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే అర్హులకు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఎటువంటి వివక్ష లేకుండా పార్టీలని కానీ ఇంకోటని కానీ ఇంకోటని కానీ గ్రామ నాయకులకు దగ్గర ఉన్నారనో దూరంగా ఉన్నారనే పద్ధతిలో కాకుండా గతంలో మేము ఎట్లా ఇచ్చినామో, తుమ్మల గారు మాతో పాటు మంత్రివర్గంలో ఉన్నప్పుడు ఎట్లయితే ఇచ్చినామో అదే పద్ధతుల్లో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన అందరికి కూడా పథకాలు ఇవ్వాలి, వాటి ఫలితాలు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇవాళైతే ఇండ్లు ఇస్తున్నారో సంతోషం. ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా అప్లికేషన్లు పెట్టుకోండి అని చెప్పి చెప్పిండ్రు. నిన్న మొన్న గ్రామ సభల్లో కూడా మరొకసారి విజ్ఞప్తి చేసిండ్రు. ఆ రకంగా ఇవాళ మిస్ అవుతున్న వాళ్ళు ఇవాళ ఎవరెవరికైతే వచ్చినాయో వాళ్ళే కాకుండా నిజంగా మీకు అర్హత ఉండి మాకు రాలేదనుకున్న వాళ్ళు తప్పకుండా స్థానికంగా ఉండే అధికారులను సంప్రదించి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నా దగ్గర కూడా శాసనసభ్యులుగా నా దగ్గర కూడా రావచ్చు. మీ మీ సమస్యలు ఎక్కడ వెనుకబడితే తప్పకుండా నా దృష్టి కూడా తీసుకురావచ్చు. అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు కూడా న్యాయం జరిగే పద్ధతుల్లో అందరం కూడా పనిచేద్దాం.
ఇవాళ ఇస్తున్న 4 పథకాలతో పాటు ఇంకా కొన్ని కూడా మరి ఆ రోజు పార్టీగా మీరు హామీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చినవి ఉన్నాయి. నేను అది కూడా గుర్తు చేయదలుచుకున్న తుమ్మల గారికి సీనియర్ మంత్రిగా వారి దృష్టికి తీసుకుపోదలుచుకున్న నా బాధ్యత శాసనసభ్యుడిగా. మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇస్తామని ఏదైతే చెప్పిండ్రో దాన్ని కూడా అమలు చేస్తే మహాలక్ష్మి పూర్తయినట్టు ఉంటుంది, దాంట్లో ఉన్న అన్ని కూడా అయిపోయినట్టు ఉంటుంది. అది కూడా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆటో డ్రైవర్ మిత్రులకు కూడా 12,000 రూపాయల సంవత్సరానికి ఇస్తారని చెప్పింది ఏదైతే చెప్పిందో అది కూడా అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఏదైతే ఉచిత బస్సు అని చెప్పి పెట్టిండ్రో అది తప్పకుండా మహిళలకు ఉపయోగపడేది అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఆటో కార్మికులు బాధపడుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. వాళ్ళకు ధైర్యం ఇవ్వడానికి, వాళ్ళకి శక్తిని ఇవ్వడానికి, వాళ్ళకి చేయూతని ఇవ్వడానికి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి తుమ్మల గారు క్యాబినెట్లో ప్రతిపాదిస్తే బాగుంటుందని చెప్పి వారికి నేను సూచిస్తా ఉన్నా. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి 12,000 ఇస్తామన్న మాట ఏదైతుందో ఇవాళ కొంత సెలక్షన్ చేసినట్టుంది. దానిపైనే నిన్న మన గ్రామ సభల్లో కొంత చాలా వరకు నిరసనలు వచ్చినాయి, మా పేర్లు లేవని చెప్పి. తప్పకుండా అర్హత ఉన్న ప్రతి గ్రామీణ పేదకు ఇచ్చి తీరాలి. ఆ విషయంలో అవకతవకలు జరిగితే దాన్ని సరిచేసి వెంటనే అందరూ కూడా ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి అని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా యువకులకు సంబంధించి కూడా ఏమైతే హామీ ఇచ్చిండ్రో ఈ సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు అనేది ఏదైతే ఉందో సరే అది మేము ఇచ్చిన నోటిఫికేషన్లను పూర్తి చేసి 55,000 ఇచ్చిండ్రు. మిగతా కూడా వెంటనే నోటిఫికేషన్స్ ఇచ్చి ఆ యువతకు కూడా ధైర్యం ఇవ్వాలి, వాళ్ళు కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయేటట్లుగా పనిచేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.